Hi friends, welcome to Anu vlogs. మీకు ఈ వీడియోలో మేము వేసిన వెజిటేబుల్స్ సీడ్స్ గురించి చూపించాలని వీడియో తీస్తున్నాను. ఇలా కాంబో ప్యాకెట్ ఉంటుందండి, ఆల్ వెజిటేబుల్స్ అందులోనే ఉన్నాయి. లేదా సింగిల్ ప్యాకెట్స్ కూడా ఇలా తీసుకోవచ్చు. కాంబోలో ఇలా సింగిల్ సింగిల్ ప్యాకెట్స్ ఉన్నాయి. గోంగూర, బీరకాయ, ఇంకా సొరకాయ, సొరకాయ సీడ్స్ అండి ఇందాక చూపించింది. ఇప్పుడు ఆకుకూర అండి, ఇవి తోటకూర, ఆకుకూర అలాంటివి మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. చిక్కుడుకాయలు అండ్ మిర్చి అండి, ఇవి కూడా ఆకుకూర సీడ్సే. బెండ అండి, బెండకాయల సీడ్స్, బెండకాయ సీడ్స్ అవి. సో ఇలాగా కాంబో ప్యాకెట్లో వచ్చాయి, సింగిల్ సింగిల్ ప్యాకెట్స్. వన్స్ మీకు చూపించాలని వీడియో తీస్తున్నాను. న్యాచురల్గా మేము ఇవి పండిస్తామండి. కాకరకాయ సీడ్స్ లాస్ట్ ఇయర్ ఉంచాము. ఇలా కాంబో ప్యాకెట్లో వచ్చాయండి ఇవన్నీ. కాకరకాయ ఉన్నాయి కదా అని తీసుకోలేదు. చూడండి, ఇలా మినీ ప్యాకెట్స్ ఉంటాయి. లేదా వన్ సింగిల్ ప్యాకెట్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వన్స్ ట్రై చేయండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you to all.